అదేవిధంగా చూద్దాము. ఇక మనకు ఈ ప్రాణాలకు పొగ, ధూమపానం అలవాటుతో అర్ధాయుసు ముప్పు. ఒక సిగరెట్ కు పురుషులు పదిహేడు, మహిళలు ఇరవై రెండు నిమిషాల చొప్పున జీవితకాలం కోల్పోతున్నారు. లండన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడి. ఎంత ఘోరమైన పరిస్థితి! మీరు మద్యపానము, సిగరెట్లు వాడితే ఈరోజు మనకు సాక్షి మనకు పదహారవ మేను ఎడిషన్ దినపత్రిక వచ్చింది. ప్రాణాలకు పొగ ఎంతనంటే నిమిషాలకు పదిహేడు, ఒక్క సిగరెట్తో పదిహేడు మంది చచ్చిపోతున్నారట. మహిళలు ఇరవై రెండు నిమిషాల చొప్పున జీవితకాలం కోల్పోతున్నారని మనకు లండన్ వర్సెస్ శాస్త్రవేత్తల అధ్యయనంలో వెల్లడైంది. ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. ధూమపానం వ్యసనం ఆయుస్సుకు పొగ పెడుతుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. ధూమపాన ప్రియులు కాల్చే ఒక సిగరెట్, ధూమపాలు కాల్చే ఒక సిగరెట్ ఇరవై నిమిషాల జీవిత కాలాన్ని తగ్గిస్తుందని, ఇరవై నిమిషాల కాలాన్ని ఒక సిగరెట్ ఇరవై నిమిషాల కాలాన్ని తగ్గిస్తుందని మనకు లండన్ యూనియన్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు వెల్లడించారు. ఒక సిగరెట్ పురుషుల్లో పదిహేడు నిమిషాలు, మహిళ మహిళల్లో ఇరవై రెండు నిమిషాల చొప్పున అర్ధాయుసుని తగ్గిస్తాయని తెలిపారు. రోజుకు పది సిగరెట్లు తాగే వ్యక్తి ఎనిమిది రోజులు పోగడం పొగ తాగడం మానేస్తే అతను తన జీవిత కాలంలో ఒక్క రోజును కోల్పోకుండా ఉంటాడని స్పష్టం చేశారు. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం దేశంలో పదిహేను నుంచి నలభై తొమ్మిది వయసు పురుషుల్లో ముప్పై ఎనిమిది శాతం మంది మంది ధూమపానం, ఇతర పొగాకు ఉత్పత్తులు వినియోగిస్తున్నారు. ధూమపానం వివరణతో అర్ధాయుసు అర్ధాయుసు వృద్ధి చెందుతుందని పలు పలు అంతర్జాతీయ పరిశోధనలు స్పష్టం చేశాయి. ఈ వ్యసనానికి ఈ వ్యసనానికి బానిసైన వారు ధూమపానం విరమించిన గంటల వ్యవధి నుంచే అనేక లాభాలు ఉంటాయని అమెరికన్ క్యాన్సర్ సొసైటీ వెల్లడించింది. వ్యసన పరులతో పోలిస్తే అలవాటు లేని వ్యక్తుల అర్ధాయుసుకు వంద పదేళ్లు అధికమని తెలిసింది తెలిపింది. ఒకటి నుంచి తొమ్మిది నెలల పాటు ధూమపానాన్ని విరమిస్తే దగ్గు, శ్వాస తీసుకోవడంతో ఇబ్బంది వంటి సమస్యలు దూరమవుతాయని స్పష్టం చేసింది. ఏడాది అనంతరం గుండె జబ్బుల ప్రమాదం సగానికి తగ్గిపోతుందని, రెండు నుంచి ఐదేళ్ల తర్వాత నోరు, గొంతు, అన్నవాహిక, మూత్రాశయ క్యాన్సర్ ప్రమాదం సగానికి తగ్గుతుందని వెల్లడించింది. ఎంత ఘోరమైన పరిస్థితి! ఒక్క సిగరెట్ మీరు రోజు ఉన్న దాంట్లో ఒక్క రోజుకు ఒక సిగరెట్ పడితే ఇరవై నిమిషాలు మీ ఆయుష్ అన్న తగ్గుతుందట. అదేవిధంగా మనకు మహిళల లోపల అయితే మహిళల లోపల అయితే ఇరవై రెండు నిమిషాలట. మీరు మహిళలైతే ఒకవేళ సిగరెట్ పడితే ఇక మ్యాచువల్ గాను భూభారతి దరఖాస్తులు ఆన్లైన్ పోస్టులతో పాటు నేరుగా తహసీల్ ఆఫీసులో భూ సమస్యల ఫిర్యాదు చేసే అవకాశం మనకు వెసులుబాటు వచ్చింది. ఇన్ని రోజులు మనకు డైరెక్ట్ ఆన్లైన్లోనే మీ సేవ ద్వారా మనం అప్లికేషన్ చేసుకున్నాం. కాకుండా ఇప్పుడు మాన్యువల్గా మనం రాసి కూడా తహసీల్ ఆఫీస్లో మనకి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకునే అవకాశం దక్కింది. కాబట్టి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మీరు డైరెక్ట్గా ఒక వైట్ పేపర్ మీద రాసి మీ దగ్గర ఉన్న తహసీల్దార్కు ఆఫీస్లో పోయి మీ సమస్యల గురించి దరఖాస్తు ఇవ్వచ్చని మనకు భూభారతిలో స్పష్టంగా తెలిసిపోతుంది. అదేవిధంగా ప్రస్తుత పాస్బుక్లు పాతవే, ఏ పాస్బుక్లు అయితే మనకు ధరణి ధరలో ఉన్న పాస్బుక్లే ఉంటాయట. కాకుండా మార్పు అయితే చెందని మనకు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చిన కథనంలో తెలుస్తుంది. అదేవిధంగా చూద్దాం. ఇక మీరు చూస్తున్నారు Telangana nineteen TV, మీ నరేంద్ర స్వామి.